ఈ వీడియోలో మనం Pushpa 2 movie collection ఎంతనో చూద్దాము. Pushpa 2 movie వరల్డ్ వైజ్గా రిలీజ్ చేయడం వలన the great achievement పొందిందని చెప్పొచ్చు. ఏదైతే మూవీ తీయడానికి 3 సంవత్సరాల సమయం పట్టిందో డైరెక్టర్ కానీ హీరో కానీ, ఆ 3 సంవత్సరాల వారు ఏదైతే కష్టం పడ్డారో ఆ కష్టానికి ఫలితం దక్కిందని చెప్పొచ్చు. అలానే ఈ మూవీ కోసం ఎవరైతే ఫ్యాన్స్ కానీ అలానే ఆడియన్స్ కానీ 3 సంవత్సరాలు వెయిట్ చేశారో, వాళ్ళు 3 సంవత్సరాలు వెయిట్ చేసినందుకు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంటాయి. ఈ మూవీ వాళ్ళ ఆడియన్స్ ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ కన్నా మించి అయితే ఈ మూవీ ఉంది. చాలా అంటే చాలా బాగుంది మూవీ. అందరికీ ఈ 3 సంవత్సరాలు వెయిట్ చేయించినందుకు చాలా వర్తబుల్ మూవీ అయితే ఆడియన్స్ కానీ ఫ్యాన్స్ కానీ అల్లు అర్జున్ గారు అలానే సుకుమార్ గారు ఇచ్చారని చెప్పొచ్చు. రియల్గానే మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు వీడియోలోకి వస్తే ఈ వీడియోలో మనం Pushpa 2 movie collection ఎంత, ఫస్ట్ డే ఎంత కలెక్షన్ చేసింది, అసలు రికార్డ్స్ బ్రేక్ చేసిందా రికార్డ్స్ బ్రేక్ చేయలేదని ఈ వీడియోలో అయితే చూస్తాము. అంతకంటే ముందు మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఈ వీడియోని చూస్తుంటే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన బెల్ ఐకాన్ ఉంటే ఆన్లో పెట్టుకోండి. Pushpa 2 movie ఏకంగా ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక గ్రేట్ అంటే గ్రేట్ హిస్టరీని అయితే క్రియేట్ చేసింది. ఎందుకంటే ముందు రోజు బెనిఫిట్ షో వేయడం వలన ఈ Pushpa 2 మూవీకి అయితే చాలా అంటే చాలా ప్లస్ అయింది చెప్పొచ్చు. ఈ బెనిఫిట్ షో ఏదైతే మూవీ ఫిఫ్త్ రోజు రిలీజ్ చేస్తా అన్నారో దానికంటే ముందు ఫోర్త్ రోజునే నైట్ 9కి ఈ మూవీ అయితే బెనిఫిట్ షో అయితే వేశారు. దాని వలన ఈ మూవీకి చాలా అంటే చాలా ప్లస్ అయింది. ఏదైతే ముందు రోజు ఫిఫ్త్ రోజు మూవీ వరల్డ్ వైజ్ గా రిలీజ్ అయిందో ఆ రోజు చాలా అంటే చాలా కలెక్షన్స్ అయితే వచ్చాయి. మంచి టాక్ వచ్చింది. బెనిఫిట్ షో వేయడం వలన చాలా మంచి టాక్ రావడంతో అలానే ఫిఫ్త్ రోజు మంచి కలెక్షన్స్ అయితే రాబట్టింది. ఏకంగా benefit show collection and first day collection 294 కోట్లు కలెక్షన్ చేసింది. ఏకంగా RRR movie first day collection అయితే Pushpa 2 బ్రేక్ అయితే చేసింది. ఫస్ట్ డే కలెక్షన్ పక్కకు పెడితే సెకండ్ డే కలెక్షన్ మొత్తం 150 కోట్లు అయితే కలెక్షన్ చేసింది. వరల్డ్ వైజ్ గా సెకండ్ డే కలెక్షన్ వచ్చేసి మొత్తం 400 కోట్ల వరకు అయితే ఈ Pushpa 2 అయితే కలెక్షన్ చేసింది. Pushpa 2 movie ఏకంగా second day world wide collection అయితే 400 కోట్లు అయితే కలెక్షన్ చేసింది. The great హిస్టరీగా అయితే మారింది. బాలీవుడ్లో ఇప్పటి వరకు ఏ మూవీ ఒక హిస్టరీ క్రియేట్ చేయనట్టు ఈ Pushpa 2 movie అయితే ఒక హై హిస్టరీని అయితే క్రియేట్ చేసింది. ఏకంగా బాలీవుడ్లో ఫస్ట్ డే కలెక్షన్ వచ్చేసి 72 కోట్ల వరకు అయితే ఈ Pushpa 2 movie collection అయితే వచ్చింది. నెక్స్ట్ బాలీవుడ్లో సెకండ్ డే కలెక్షన్ చూసుకుంటే ఏకంగా 59 కోట్ల వరకు అయితే Pushpa 2 movie collection చేసింది. టోటల్గా బాలీవుడ్లో Pushpa 2 movie collection 3 days వచ్చేసి 205 కోట్ల వరకు అయితే కలెక్షన్ చేసింది. ఇప్పటి వరకు ఏ మూవీ ఇంతవరకు కలెక్షన్ చేయలేదు. ఇది బాలీవుడ్లో ఒక హిస్టరీగా మారింది. Pushpa 2 collection వచ్చేసి చాలా మంచి రెస్పాన్స్తో థర్డ్ డే అయితే చాలా సక్సెస్ఫుల్గా అయితే ఈ మూవీ అయితే రన్ అయింది. Third day Pushpa 2 movie collection వచ్చేసి 620 కోట్లు అయితే కలెక్షన్ చేసింది. ఇంకా Pushpa 2 movie weekends collection అయితే వీళ్ళు ఇంకా రిలీజ్ చేయలేరు. ఆ వీకెండ్స్ లో అయితే చాలా మంచి రెస్పాన్స్ ఉంది. అలానే ఇంచుమించు ఒక 700 crores 800 crores వరకు అయితే దాటిపోయిందని బయట అయితే మంచి టాక్ అయితే ఉంది. ఇప్పుడు వాళ్ళు మూవీ వాళ్ళు ఈ వీకెండ్స్ కలెక్షన్ రిలీజ్ చేస్తే ఎంత కలెక్షన్ చేసింది ఇప్పటి వరకు ఓన్లీ 5 డేస్కి ఇంత కలెక్షన్ చేసిందని తెలుస్తుంది. Pushpa 2 movie జోరు చూస్తున్నట్టయితే 1000 కోట్లు ఈజీగానే దాటేస్తుందని అనిపిస్తుంది. అంత మంచి కలెక్షన్స్ అయితే, అంత మంచి అమౌంట్ అయితే రాబడుతుంది ఇది. Pushpa 2 movie మీలో ఎవరైనా చూసే ఉంటే ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్ పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.